బొబ్బర్లతో ఉండ్రాళ్ళు చేసుకుందాము. అర గ్లాస్ వరి నూకని కడిగి సిద్ధం చేసుకోవాలి. నీళ్ళు కడిగి ఇందులో వేసుకుందాం. వీటిని బొబ్బర్లు అంటారు, అలచందలు అని చెప్పి అంటారు, ఇంగ్లీష్లో కౌపి అంటారు. ఇవి ఒక అర గ్లాస్ ఉన్నాయి. ఇవి కూడా కడిగేసి బియ్యపు రవ్వలో వేసుకుందాం. ఒక గ్లాసు నీళ్లు పోస్తున్నా. ఇందులో జీలకర్ర, ఉప్పు కూడా వేసుకోవాలి. దింపుకుందాం. కొద్దిగా చల్లారాలి. వీటిని ఇలాగా గుండ్రాల్లా చేసుకోవాలి. ఇలా చేసుకునే ఉండ్రాలని నేను ఇడ్లీ ప్లేట్లలో పెడుతున్నాను నెయ్యి రాసి. ఒక 5 నిమిషాల పాటు స్టీమ్ చేసుకోవాలి. సో ఆర్పేద్దాం. ఇంకా చక్కగా తయారైన ఉండ్రాలని ఇలా హాట్ ప్యాక్లో వేసుకోవాలి. హాట్ ప్యాక్లో వేసిన ఉండ్రాలని వినాయకుడికి నివేదన చేసి వడ్డించాలి. ధన్యవాదాలు.